ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే నాలుగు రోజుల్లో కన్యరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయే తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మరి రాబోయేటువంటి మరో నాలుగు రోజుల్లో కన్యరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే ఈ కన్యరాశి జాతకులకి అన్ని విధాలుగా మంచిగా కలిసి వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. రాబోయే నాలుగు రోజుల్లో నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కన్యరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయండి. నాలుగు తరాల కూర్చొని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. కన్యరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలిపి చెప్తున్నట్టుగా మీకు అనిపిస్తుంది కదా, కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలండి. ఇది మీ జీవితంలో జరగబోతున్నట్టు పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు అనేవి కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యం జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే కన్యరాశి వారి జీవితంలో అయితే రాబోయే నాలుగు రోజులలో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. ఈ సమయంలో ఈ కన్యరాశి వారి జీవితం అనేది మరికొద్ది రోజుల్లో మలుపులు తిరగబోతుంది. వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఇబ్బందుల నుండి బయటపడతారు కూడా. కొన్ని రోజుల్లో మీరు అనుకున్న వాటికి దగ్గరగా అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ప్రయత్నం చేసే ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశాలు, ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తి అవడం వంటివన్నీ కూడా మీరు చూస్తారండి. అదేవిధంగా చూస్తే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఈ సమయంలో చాలా ముఖ్యమైన గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు అనేది కన్యరాశి వారిని చాలా వరకు ప్రభావితం చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే కన్యరాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలు కూడా పొందుతారు. కాబట్టి ఈ కన్యరాశి వారికి రాబోయే కాలం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యరాశి రాశి చక్రంలోనే ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు.
ఉత్తరా పాల్గొనే నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తాయి. అయితే ఈ కన్యరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా అదృష్టక జాతుగా మారేటువంటి అవకాశం రాబోతుందండి. ఈ సమయంలో డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదేవిధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరతాయండి. ఒక స్త్రీ కారణంగా కన్యరాశి వారు కల్లో కూడా ఊహించని అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుందండి. ఎన్నో కష్టాలలో మీరు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఇక ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలుసుబాటు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో విజయం సాధిస్తారండి. అలానే ఏదో ఒక రూపంలో మీ చేతికి డబ్బు అందుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. ఇక మీ దశ తిరిగి నాలుగు తరాల కూర్చొని తిన్న డబ్బును ఈ సమయంలో మీరు సంపాదిస్తారు. కన్యరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల అయితే మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఇన్నాళ్ళుగా మీరు పడుతున్న ప్రతి కష్టానికి, ఇన్నాళ్ళుగా మిడిల్ క్లాస్ లైఫ్లో మీరు సతమతం అవుతున్నట్టు మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ఈ నవంబర్ మాసం నుంచి, ఈ నవంబర్ మాసం చివరి వారం నుంచి మీ జీవితంలో కొన్ని అనుకోని పెను మార్పులు అనేవి చెందబోతున్నాయండి. మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఇక నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారే తోకముడుస్తారు. మీ తెలివితేటలతో మీరు చేసిన ప్రతి వ్యాపారంలో కింగులాగా మీరే వెలుగుతారండి. ప్రజెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో చిన్నదైనా పెద్దదైనా సరే అండి, మీరు ఎటువంటి వ్యాపారం చేసినా సరే మంచిగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది రాదండి. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ కన్యరాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక నుంచి ఈ కన్యరాశి జాతకులకి అంతా కూడా ఈ కార్తీక మాసం అమావాస్య తర్వాత నుంచి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నో అంటే మీరు అనుకోవచ్చు, ఇదంతా వింటుంటే ఏదో మీకు నమ్మశక్యంగా లేకపోవచ్చు, కానీ ఈ నవంబర్ నాలుగో వారంలో మీ జీవితంలో కొన్ని ఆశ్చర్యకరమైన మార్పులు గమనిస్తారు. కన్యరాశి జాతకులకి రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. ఈ సమయంలో కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయండి. ఇక మీ తెలివితేటలతో దూరదృష్టి బాగా రాణిస్తారు. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు ఆశాజనంగా మారుతాయని చెప్పుకోవచ్చు. గ్రహ వాహనాలకు సంబంధించిన సమస్యలన్నీ, ఆస్తికి సంబంధమైన సమస్యలు, వివాదాలు ఒక్కొక్కటిగా అన్నీ తీరిపోతాయి. విదేశానికి సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరతత్వానికి ఇది మీకు చాలా వరకు అనుకూలమైన సమయం అండి. మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం కూడా జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు కూడా మీరు రూపొందించడం కూడా జరుగుతుంది. ఇక మీ తెలివితేటలకు, ప్రజా పాఠాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక వృత్తి వ్యాపారంలో మీకు స్థిరతత్వమే లభిస్తుంది. ఈ కన్యరాశి వారికి ఏంటంటే అతివేగంగా వ్యక్తిగత పురోగతి అనేది చోటు చేసుకునే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు కూడా చూస్తారండి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అలానే మీ తోబుట్టులతో సంయోగత కూడా ఏర్పడుతుంది. ఆస్తికి సంబంధించిన వివాదాలు సానుకూల పరిష్కారం కూడా అవుతాయి. కొద్దిపాటి మీరు ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుందండి. ఇక వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. ఇక సమాజంలో గౌరవం, మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇక మీరు చేస్తున్న ఎటువంటి వ్యాపారమైనా సరే చక్కని మలుపులు కూడా తిరగబోతున్నాయి అన్నమాట. ఈ కన్యరాశి వ్యక్తులను విదేశాల్లో స్థిరపడడానికి మార్గం అనేది సుగమం అవబోతుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు కూడా ఈ సమయంలో చేయడం అని కూడా జరిగింది. కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక నుంచి మీకు అన్ని విధాలుగా కూడా చాలా వరకు శుభప్రదంగా ఉండబోతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీ అన్నీ కూడా పెరుగుతుంది. చురుగ్గా మీ తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా అండి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారాలు చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మీ మనసులో ఉన్న ప్రతి కోరికలు నెరవేయడం వంటివన్నీ కూడా ఖచ్చితంగా తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుందండి. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టు ఒక స్త్రీ వల్ల మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. అవునండి, ఈ మాసం మీ జాతకంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టుగా ఆ స్త్రీ కారణంగా, ఆ స్త్రీ యొక్క కరుణ కటాక్షల వల్ల, ఆ స్త్రీ యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యానికి కలిగిస్తుంది. అయితే ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది ఇక మీకు ఉండదండి.
మీకు ఏదో ఒక విధంగా అనేది కలుసుబాటు అనేది అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అనుకున్న విధంగానే మీ లైఫ్ అనేది లైఫ్ ట్రైన్ అంటే మీకు మీరు అనుకోవచ్చు ఇంత ఇంత బా ఇలా చెప్తున్నారు ఏంటి అని, కానీ రేపటి రోజున మీరు రూపాయి పెడితే పది రూపాయల లాభం వస్తుంది. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మి అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారండి. సాధారణంగా ఏంటంటే ఈ కన్యరాశి వారు ఎవరిని కూడా ఎవరిని నమ్మరు. కానీ ఈ కన్యరాశి వారిని కనుక ఎవరైనా ఒక్కసారి నమ్మితే చాలండి, ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతారు. అయితే ఈ కన్యరాశి వారి జీవితం అనేది మరికొద్ది రోజుల్లో మలుపులు తిరగబోతుంది. మీ లైఫ్లో కొన్ని అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. మీ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు కూడా. కొన్ని రోజుల్లో మీరు అనుకున్న వాటికి కూడా మీ జీవితం అనేది చాలా వరకు దగ్గరగా అవకాశం ఎక్కువగా ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం చేసే ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. అలానే ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చి పెండింగ్లో ఉంటే ఈ సమయంలో మీ చేతికి అందుతాయండి. అతి త్వరలో పూర్తి అవడం అంటే ఇవన్నీ కూడా మీరు చూస్తారు. ముఖ్యంగా అండి ఆ ధనాన్ని ఈ సమయంలో మీరు ఎన్నో విధాలుగా డబ్బును ధనాన్ని సంపాదించుకోవడం ఏదో ఒక విధంగా అంటే బంగారంతోనో వాహనంతోనో మీరు డబ్బును కూడా అంటే సేవింగ్ చేసుకుంటారు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే గనక ఇక మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుందండి. అంటే డబ్బు ఉంది కదా అని మనం ఎలా అంటే అలా మీరు డబ్బును వృధా చేస్తే గనక, డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే కన్యరాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే ఈ కన్యరాశి జాతకులకి వివిధ రకాలుగా సమస్యలను, కష్టాల నుండి, దుఃఖాల నుండి, మీకున్న ప్రతి సమస్య నుండి బయటపడాలి అంటే గనక అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు మీ యొక్క జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి మీపై లక్ష్మీదేవి అనుగ్రహించడానికి కన్యరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలు కనుక మీరు ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అనేది అవుతారు. మరి ఆ పరిహారం ఏమిటి అంటే కన్యరాశి వారు సోమవారం శివని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయండి. ఈ మాసంలో మీరు ప్రతి గురువారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని చిన్న దీపం పెట్టి ప్రసన్నం చేసుకుంటే చాలండి, మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని పఠించండి. ఆ తర్వాత మీరు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారం చేసుకోండి.
గురుగ్రహం కనుక ఏ వ్యక్తికైనా సరే బలంగా ఉంటే ఆ వ్యక్తికి సమస్యలు అనేవి రావండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి కూడా. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు. ఇకపోతే మీరు చేస్తున్న ఎటువంటి వ్యాపారంలో సరే అండి, తలు అంటే మీకు కలిసిగా రాకుండా ఉంటుందనుకోండి, అంటే మీరు పది రూపాయలు పెడుతుంటే మీకు నష్టదాయకంగా ఉంటే కనుక, తరచుగా మీకు ఏదో ఒక విధంగా నష్టాన్ని కలగజేస్తూ ఉంటే కనుక, ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. అలానే ఇంటి ప్రధాన ధర వద్ద ఆవునేతో దీపాన్ని వెలిగించి చూడండి, మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఈ కన్యరాశి వారికి ఉన్న అనేక రకాలుగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేసుకోండి. ఇలా ఈ పరిష్కారాలతో మీకున్న సమస్యలన్నిటి నుంచి బయటపడండి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగంలోనూ మీరు ముందుంటారు. డబ్బుకు, అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఇక మీకు ఉండదండి. అలానే ఈ సమయంలో ఉద్యోగాలకు, కార్యక్రమాలలో కూడా కఠినమైన పోటీ మీకు ఎదురవుతుంది. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కొందరు మీ పురోగతిని అడ్డుకోవడానికి కూడా ప్రయత్నించవచ్చు. కాబట్టి మీరు లక్ష్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కెరీర్ పరంగా కొన్ని మార్పులు జరిగే అవకాశం కూడా ఉంది. మీకు కొత్త అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారండి. ఈ సమయంలో మీ పనులన్నీ ఓపికగా చేసుకోవలసి ఉంటుంది. కాబట్టి కన్యరాశి వారికి మీకు అన్ని విధాలుగా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి బుధవారం అనేది అనేక రకాలుగా బాగా కలిసి వస్తుందండి. శుక్రవారం మీకు అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు మీరు బుధవారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్యమైన ఫలితాలు అయితే అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం కన్యరాశి జాతకులకి ఏ మాత్రం కూడా కలిసి రాదండి. అలాగే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి విముక్తి పొందడానికి శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారికి ఉపవాసం ఉండి దీపం ధూపంతో నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతిరోజు కనుక మీరు విష్ణు సహస్రనామం తప్పకుండా పఠించండి. ఇవన్నీ మీలో మంచి మార్పులు కలగజేస్తాయండి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు ఒకవేళ శని దోషం ఉన్నా కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలు నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చండి. కన్యరాశి వారు మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారండి. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉన్నతులు మీ శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. దాని తాలూకా కూడా అపారమైన పుణ్య ఫలం మీరు పొందుతారండి. చూశారు కదండి, ఈ కన్యరాశి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ యొక్క ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయి, వారి జీవితంలో ఏం జరగబోతున్నాయి అన్నీ కూడా తెలుసుకున్నారు కదా. అలానే మేము చెప్పిన పరిహారాలను మీరు పాటిస్తే చాలు, రాబోయే రోజుల్లో ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.